హాయ్ ఫ్రెండ్స్, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం jio internet స్పీడ్ను ఏ విధంగా పెంచుకోవచ్చు దాని గురించి తెలుసుకోబోతున్నాం. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, jio వారు welcome ఆఫర్తో అంటే సెప్టెంబర్ 5 నుంచి అందరినీ jio నెట్వర్క్లో ఇన్వైట్ చేశారు. అప్పటి నుంచే మనకు ఈ speed అనేది చాలా స్లో అయిపోయింది. ఇక్కడ మీరు చిన్న చిన్న సెట్టింగ్లు చేసి ఈ internet 4G స్పీడ్ను పెంచుకోవచ్చు. దీనికోసం కొన్ని సెట్టింగ్స్ చేస్తే చాలు ఫ్రెండ్స్. అది ఏ విధంగా చేస్తారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, jio 4G స్పీడ్ను increase చేయడానికి ముందు ఇప్పుడు స్పీడ్ను మనం తెలుసుకుంటాం. అంటే ఇప్పుడు ఏ స్పీడ్లో మనం ఉన్నాము అనేసి తెలుసుకుందాం. దానికోసం ఒక అప్లికేషన్ యూజ్ చేస్తున్నాను. ఆ అప్లికేషన్ పేరు speed టెస్ట్. ఈ speed టెస్ట్ వచ్చి చూడడానికి ఈ విధంగా ఉంటుంది. నేను దీని ద్వారానే internet speed అనేది టెస్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. అంటే మనకు download speed ఎంత ఉంది, అదేవిధంగా అప్లోడింగ్ speed ఏ విధంగా ఉంది అని మనం ఈ speed టెస్ట్ అప్లికేషన్ ద్వారానే మనం తెలుసుకోబోతున్నాం. సో నేను ఈ అప్లికేషన్ని ఓపెన్ చేస్తున్నాను. అప్లికేషన్ అనేది ఓపెన్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఫైండింగ్ the best server అంటే reliance వారి jio నెట్వర్క్ని ఫైండ్ చేస్తుంది. ఇక్కడ jio internet స్పీడ్ను మరియు ఆ నెట్వర్క్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ని ఇక్కడ గ్యాదర్ చేస్తుంది. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి బీయింగ్ టెస్ట్ అనేసి ఒక ఐకాన్ వచ్చింది. దీనిపైన క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి టెస్టింగ్ పింగ్ అంటే టెస్ట్ చేస్తుంది. ఇప్పుడు చూడండి download speed అనేది మనకు దాదాపుగా చూడండి ఫ్రెండ్స్ మనకు ఎంత చూపిస్తుంది యావరేజ్గా. టోటల్ అయిన తర్వాత చూద్దాం యావరేజ్ అనేది. చూడండి ఫ్రెండ్స్, 3.22 MB per Mbps. ఇంకా అప్లోడింగ్ speed చూడండి. ఓ ఇది చాలా మోసం ఫ్రెండ్స్, 1.91 Mbps speed అంతే ఉంది. ఈ విధంగా మనకు మనం యూజ్ చేస్తున్న 4G internet speed ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్ రిజల్ట్స్ అనేది. ఇప్పుడు మనం కొన్ని సెట్టింగ్స్ చేద్దాం ఫ్రెండ్స్. ఆ సెట్టింగ్స్ చేసి మనం మన 4G internet స్పీడ్ని పెంచుకోవడానికి ట్రై చేద్దాం. మనం సెట్టింగ్స్ చేసిన తర్వాత కూడా మనం ఒకసారి టెస్ట్ చేద్దాం. మీరు ఒకసారి చూసుకోండి, ఇక్కడ 3.22 ఉంది ఫ్రెండ్స్. అంటే మనకు ఇక్కడ డౌన్లోడింగ్ speed వచ్చి 3.22 ఉంది, అప్లోడ్ది వచ్చి 1.91 ఉంది ఫ్రెండ్స్. ఒకసారి గుర్తుపెట్టుకోండి. నేను సెట్టింగ్స్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి టెస్ట్ చేద్దాం. ఇప్పుడు నేను సెట్టింగ్స్ని ఓపెన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సెట్టింగ్స్ని ఓపెన్ చేయగానే మీరు ఇక్కడ మొబైల్ నెట్వర్క్ని చూడాల్సి ఉంటుంది. అది ఎక్కడుందనేసి నాకు మోర్ ఆప్షన్లో మొబైల్ నెట్వర్క్ అనేది ఉంటుంది. సో ఇక్కడ చూడండి, మొబైల్ నెట్వర్క్ అనేది ఇక్కడ ఉంది. నేను దీన్ని క్లిక్ చేస్తాను. క్లిక్ చేయగానే మీకు స్టార్టింగ్లో డేటా రోమింగ్ అనే ఆప్షన్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు దీన్ని ఎనేబుల్ చేయాల్సి ఉంటుంది. మీరు ఎనేబుల్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే చేయండి. ఓకే ఇచ్చిన తర్వాత ఇక థర్డ్ ఆప్షన్లో ఉంది చూసారా, ప్రిఫర్డ్ నెట్వర్క్ టైప్ అనేది. మీరు దీనిపైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసి ఈ విధంగా LTE ఉన్న దానిపైన సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసిన తర్వాత బ్యాక్ వస్తుంది. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక యాక్సెస్ పాయింట్ నేమ్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రెండ్స్ దీన్ని మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా రెండు ఆప్షన్స్ కనబడతాయి. కొంతమందికి ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ నేమ్ ఫ్రెండ్స్, ఇక్కడ మీరు మీకు నచ్చిన నేమ్ని మీరు ఇక్కడ సెట్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు దానికి. నేను జియోని అట్లే ఉండనిస్తాను. ఇంకా APN, ఈ APN దగ్గర మీరు jio internet అనేసి ఇక్కడ టైప్ చేసి ఓకే చేయాల్సి ఉంటుంది. చూడండి, ఓకే చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇక్కడ మనము ఒకటి చూడాలి ఫ్రెండ్స్, సర్వర్ ఎక్కడుందని. ఇక్కడ ఉంది చూడండి ఫ్రెండ్స్, సర్వర్ అనేది ఇక్కడ ఉంది. ఈ సర్వర్ పైన క్లిక్ చేసిన తర్వాత మీరు ఇక్కడ www.google.com అనేసి మీరు టైప్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా google.com అని టైప్ చేసి ఓకే చేయండి. ఓకే ఇచ్చిన తర్వాత ఇంకా మూడు సెట్టింగ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, దానికోసం స్క్రోల్ డౌన్ చేయండి. ఇక్కడ APN protocol ఉంటుంది, అదో ఇక్కడ ఉంది ఫ్రెండ్స్, APN protocol ఉంది. అదేవిధంగా APN roaming protocol ఉంది. మీరు దీన్ని ఫస్ట్ వన్ని ఓపెన్ చేయండి. ఇక్కడ IPv4 ఉంది కదా, దాన్ని ఓకే చేయండి. అదేవిధంగా APN roaming ప్రోటోకాల్ని కూడా ఓపెన్ చేయండి. సేమ్ టు సేమ్ IPv4ని ఓకే చేయండి. ఓకే చేసిన తర్వాత ఇంకా లాస్ట్ సెట్టింగ్ ఫ్రెండ్స్, బెరర్ ఇక్కడ ఉంది కదా, దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ అన్స్పెసిఫైడ్ పైన డిఫాల్ట్గా చెక్ మార్క్ ఉంటుంది. మీరు ఇక్కడ LTE పైన చెక్ మార్క్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా చెక్ మార్క్ చేసిన తర్వాత మీరు ఈ సెట్టింగ్స్ని సేవ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నేను సేవ్ చేస్తాను ఫ్రెండ్స్ సెట్టింగ్స్ని. ఫ్రెండ్స్ మీకు చెప్పడం మర్చిపోయినాను, మీకు సెట్టింగ్స్ సేవ్ చేయడం అంటే ఇక్కడ 3 డాట్స్ ఉండొచ్చు మీకు వేరే మొబైల్లో. సో మీరు ఆ సెట్టింగ్స్ని సేవ్ చేసుకోండి. నేను నాకు హోమ్ పక్కన ఉంది సేవ్, దానిపైన క్లిక్ చేస్తాను. చూడండి, ఓకే ఇస్తాను. ఈ విధంగా ఓకే ఇచ్చిన తర్వాత మీరు ఇంకా బ్యాక్ వచ్చేయండి ఫ్రెండ్స్. టోటల్గా బ్యాక్ వచ్చిన తర్వాత మీ మొబైల్ని రీస్టార్ట్ చేయండి. నా మొబైల్ని ఇక్కడ నేను రీస్టార్ట్ చేయడానికి ప్రయత్నిస్తాను.
దీనికోసం నేను నా మొబైల్ని రీబూట్ చేస్తాను ఫ్రెండ్స్. రీబూట్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. మీకు నేను లైవ్గా చూపించాలా, తెర వెనకాల ఏదైనా చేస్తున్నాడేమో అని మీరు అనుకుంటారేమో, అందుకనేసి నేను వేరే మొబైల్తో వీడియో దీన్ని రికార్డు చేశాను. మీరు దీంట్లో చూడొచ్చు. ఈ విధంగా మొబైల్ అనేది రీబూట్ అయిన తర్వాత మొబైల్ ఆన్ అయింది నాది. ఆన్ అయిన తర్వాత నేను వీడియోని వేరే మొబైల్తో రికార్డ్ చేసి ఇప్పుడు కంటిన్యూ చేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనము సెట్టింగ్స్ అనేవి పూర్తి చేశాము. ఇప్పుడు ఈ అప్లికేషన్ని ఓపెన్ చేసి ఈ సెట్టింగ్స్ చేసిన తర్వాత ఈ internet speed అనేది ఇంప్రూవ్ అయిందా లేదా చూద్దాం. దీనికోసం అప్లికేషన్ ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ మళ్ళీ ఫైండ్ the best సర్వర్ని ఫైండ్ చేస్తుంది. ఇక్కడ బీయింగ్ టెస్ట్ పైన నేను క్లిక్ చేయబోతున్నాను మళ్ళీ. ఇప్పుడు చూడండి, download speed మనకి increase అయిందా లేదా అనేసి. download speed ఏ విధంగా ఉంది ఫస్ట్ చూద్దాం. ఓ చూసారా ఫ్రెండ్స్, 10 Mbps దాకా వస్తుంది మనకు download speed. ఇంతకుముందు 3.22 ఉన్నింది, ఇప్పుడు 10.49 Mbps speed వస్తుంది. ఇప్పుడు అప్లోడింగ్ speed చూడండి, 1.91 ఉన్నింది, ఇప్పుడు 7 అబోవ్ వస్తుంది ఫ్రెండ్స్ speed అనేది. చూడండి, యావరేజ్గా 7.69 వచ్చింది. మీరు చూడండి, పైన చూడండి, టాప్లో 10.49 డౌన్లోడింగ్ speed ఉంది, అప్లోడింగ్ speed వచ్చి 7.69 ఉంది ఫ్రెండ్స్. అంటే మన internet స్పీడ్ని మనం increase చేయగలిగాం. ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ విధంగా మీ internet స్పీడ్ని increase చేసుకోండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. తెలియని ఫ్రెండ్స్ చాలా మంది ఉంటారు ఫ్రెండ్స్, వాళ్ళ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్ కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ ట్యుటోరియల్స్ తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.